హాయ్ అండి, welcome back to my channel. మీరందరూ సంతోషంగా ఉన్నారు కదా? ఈరోజు అయితే ఫ్రెష్ టర్కీతోని మీ అందరి దగ్గరికి వచ్చాను. turkey అంటే గిన్నె కోడి. అక్కడ మనకి india లో ఉంటుంది కదా గిన్నె కోడి, సేమ్ అదేనమాట. ఇది అటు మనకి chicken లాగా మెత్తగా ఉండదు, అలాగే మటన్ లాగా అంత గట్టిగా ఉండదు, మధ్యలో ఉంటుందన్నమాట. chicken అంత సాఫ్ట్ అయితే ఉండదు. ఇది చాలా ఎక్కువ టైము వేయించాలన్నమాట, ఆయిల్లోన ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనం కర్రీ కింద ప్రిపేర్ చేసుకోగలం. లేదంటే కొంచెం రా స్మెల్ ఉంటుందన్నమాట, పచ్చివాసన ఎక్కువ ఉంటుంది. కొంచెం జాగ్రత్తగా వండేటప్పుడు జాగ్రత్తగా వండుకోవాలి. సో ఇదైతే మనకి మెషిన్లో తయారయ్యి ఇదిగోండి ఇలాగా నూడిల్స్ లాగా కనిపిస్తుంది, కానీ ఇది యాక్చువల్గా అయితే పేస్టేనండి. చూసారు కదా, ఇదిగో ఒక పేస్ట్ ముద్దలాగే ఉంటుంది, కాకపోతే మెషిన్ ద్వారా రావడం ఇలా అయితే కనిపిస్తుంది అనమాట మనకి. సో ఇప్పుడైతే నేను ఆనియన్స్, దీనిలోకి పొటాటోస్ కూడా కట్ చేసి ఉంచుకున్నాను అనమాట. అవైతే ఆయిల్లోన వేయించుకోవాలి. అది వేయించుకునేటప్పుడు మీకు తెలుసు కదా, నా వీడియోస్ మీరు ఫాలో అయితే అందులో మీకు కనిపిస్తుంది అనమాట. ప్రతి నాన్ వెజ్ కర్రీలో కంపల్సరీగా ఏదో ఒక గ్రీన్ వెజిటబుల్ ఏదో ఒకటి వేస్తూ ఉంటాను. అంటే వెజిటబుల్ అనేది కనీసం అలా కూడా పిల్లలకి వెళ్తుందని చెప్పి నేను ఇలా వేసుకుంటానన్నమాట. సో దాంతోపాటుగా సెలరీని, గ్రీన్ చిల్లీస్ కూడా కట్ చేసి పెట్టుకున్నాను. సో ఇందులో అయితే మనకు వేగటానికి ఫస్ట్ జీలకర్ర పౌడరు, అలాగే ఆవాల పౌడరు, అలాగే ధనియా పౌడరు ఇవన్నీ వేసుకుని, అల్లం వెల్లుల్లి వేసుకుని ఒక 2 స్పూన్లు ఫస్ట్ కారం వేసుకున్నాను. మళ్ళీ లాస్ట్లో మళ్ళీ ఒక 2 స్పూన్స్ కారం అయితే వేస్తాను. ఎందుకంటే చాలా ఒకేసారి మనం ఎక్కువ వేసుకుంటే పిల్లలు ఉన్నారు కాబట్టి కొంచెం జాగ్రత్త చూసుకోవాలి కారం అది. కానీ నాన్ వెజ్కి సరిపడా వేయకపోతే మాత్రం అస్సలు మనం తినలేము. సో ఇలా అయితే పొటాటోను ఆనియన్స్ వేగిన తర్వాత నేనైతే టర్కీని తీసుకుని బాగా కలిపి కొంచెం మూత పెట్టాను అనమాట. ఎందుకంటే మూత పెట్టాను వెంటనే, మధ్యలో అది డీప్ ఫ్రీజర్లోంచి తీయటం వల్ల కొంచెం లోపల అయితే గట్టిగా ఉందన్నమాట పీస్. అదిగో చూసారు కదా, ఈ పీస్ అయితే కరగాలంటే కొంచెం టైం పడుతుందన్నమాట. అందుకని కొంచెం మగ్గనిద్దామని చెప్పి మూత పెట్టాను. సో కొంచెం అయితే మగ్గింది. అదిగోండి ఇలా పీసెస్ కింద మనం కొంచెం కట్ చేసుకుంటూ ఉంటే వుడెన్ గరిటే కాబట్టి పర్వాలేదు, మనకేం అవ్వదు, గిన్నె అయితే ఏం పాడవదు. సో ఇలా అయితే మనం కొంచెం ముక్కల కింద కట్ చేసుకుంటే, అది బయటే కట్ చేసుకోవచ్చు కదా అనుకుంటారేమో, ఇది ఆల్రెడీ పేస్టేనండి. ఒక 5 మినిట్స్లో అది మగ్గిపోయి చిన్న చిన్న ముక్కలుగా మనం కట్ చేసేసుకోవచ్చు అనమాట. సో కలిపేటప్పుడు కొంచెం కష్టంగా ఉంటుంది, కానీ ఇది మాత్రం turkey సేమ్ మటన్ కొంచెం తిన్నట్టు ఉంటుంది, అటు chicken తిన్నట్టు ఉంటుందన్నమాట. సో అల్లం వెల్లుల్లి కొంచెం తక్కువ అనిపించింది నాకు, అందుకని కొంచెం అల్లం వెల్లుల్లి అయితే వేసుకున్నాను. దాంతోపాటు అదిగోండి చిల్లీస్ను అలాగే సిలరీ అనమాట. ఇది ఒక వెజిటబుల్ అనమాట, మన స్ప్రింగ్ ఆనియన్స్ లాగే ఉంటుంది. కొంచెం కచ్చకచ్చలాడుతుందనమాట. మన మష్రూమ్స్ ఉంటాయి కదా అలాగనమాట. సో కొంచెం ఆయిల్ తక్కువైతే అదేని కొంచెం పసుపు అది వేసుకొని బాగా వేయించాలండి. ఎంత ఎక్కువ టర్కీని వేయిస్తే మనం కొంచెం శుభ్రంగా తినగలం అనమాట. లేకపోతే అసలు తినలేము, కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇది మాత్రం ఎప్పుడైనా ఎవరైనా ట్రై చేస్తే మాత్రం కంపల్సరీగా చూసుకోండి, ఎక్కువసేపు వేయించాలన్నమాట. అయితే ఈలోపు అది వేగుతున్నప్పుడు నేను సలాడ్ అయితే కట్ చేసి రెడీ పెట్టి ఉంచుకున్నాను అనమాట. ఇదైతే టమాటా, క్యూకుంబరు, క్యారెట్, అలాగే లెమన్, ఆనియన్స్ ఇవన్నీ పెట్టుకొని పక్కన జీరా పౌడరు, అలాగే కర్డ్, ర్యాంచ్. ర్యాంచ్ అంటే ఏం లేదండి, కొంచెం పులుపు కోసం అనమాట. పెరుగు చూసారా ఎలా ఉంటుంది మనకు పుల్లగా అయితే అలా ఉంటుందన్నమాట. అది కొంచెం సాల్ట్ అనమాట. అవి అంటే ఫుడ్తో పాటు ఓన్లీ ఇదే కాకుండా మనం సలాడ్ కూడా కొంచెం అలవాటు చేసుకుంటే హెల్త్కి కొంచెం మోర్ బెనిఫిట్స్ వస్తాయని నా ఆలోచన అదండి. సో బాగా వేగిన తర్వాత మళ్ళీ ఒకసారి ఒక 2 స్పూన్స్ నాకు సరిపడలేదనిపించింది, అందుకు వేసుకున్నాను కారం. అలాగే సాల్ట్ కూడా తగినంత వేసుకున్నాను. ముందు వేసుకున్నాను కాబట్టి అంత ఎక్కువ వేసుకోలేదు, కొంచెం మళ్ళీ వేసుకోవాల్సి వస్తుంది కదా నాన్ వెజ్కి, అందుకు వేసుకున్నాను. బాగా అయితే ఎంత వీలైతే అంత ముక్కలుగా అలాగా కట్ చేసుకోవాలన్నమాట. బాగా వేయించాను. వేయించిన తర్వాత మనకు సరిపడా వాటర్ అనమాట. మరీ ఎక్కువ వేసుకుంటే ఇదేంటంటే కైమా టైప్ కాబట్టి మనం కీమా కైమా ఏదో అంటారు, కొంతమంది కైమా అంటారు, కొంతమంది కీమా అంటారు. సో ఈ కైమాకి ఏంటంటే కొంచెం వాటర్ వేస్తే చాలు, ఎక్కువ వాటర్ వేయాల్సిన అవసరం లేదనమాట. ఇదైతే వాటర్ కొంచెం వేసుకొని మగ్గనిద్దాము. బాగా మగ్గనిచ్చి కంపల్సరీగా ఏదో ఒక వెజిటబుల్ అయితే వేసుకోండి, అప్పుడే కర్రీకి రుచి ఉంటుంది, అలాగే హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉంటాయి. ఇది ఇవాల్టి వీడియో అండి. మీ అందరికీ నచ్చిందనే అనుకుంటాను. నన్ను అయితే చాలా సపోర్ట్ చేస్తున్నారు, ఆదరిస్తున్నారు. అయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోస్తో మీ అందరి దగ్గరికి వస్తాను. అంతవరకు అయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి, సపోర్ట్ చేస్తూ ఉండండి. Thank you for watching and bye bye. మళ్ళీ కలుద్దాం.